నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, నాకు ఇవాళ నాకు నచ్చిన ఒక ప్రోడక్ట్ అయితే తెప్పించుకున్నానండి. అది ఎలా ఉన్నదో అన్నది నాకు చాలా కంగారుగా ఉంది. అయితే నాతో పాటు మీకు కూడా చూపిద్దామని ఈ ప్రోడక్ట్ని అయితే నేనైతే ఓపెన్ చేయలేదండి. ఎందుకంటారా, మన తోటలో చాలా మొక్కలు వేసుకున్నాం, చాలా కుండీలు కూడా వేసుకున్నాం. కానీ ఎక్కడ కొనాలో ఇప్పటి వరకు నాకు నిజంగా తెలియదండి. ఇది ఒక ఫ్రెండ్ బాగుంది, చాలా మన్నికగా ఉన్నాయి అని అన్నారండి. మొన్న నేను భవానీ గారి వీడియోకి వెళ్ళాను కదండి, భవానీ గారు ఆన్లైన్లో బుక్ చేసుకున్నారండి స్టాండ్లు. అయితే అవి చాలా డెలికేట్గా ఉన్నాయండి. 3 స్టాండ్లు 500 పడ్డాయి మాధవి గారు. కానీ పెద్ద గిన్నెలు, ఇలాంటి గిన్నెలు ఏమైనా పెడితే ఇవి ఆగవు అన్నారండి. అయితే ఏం చెయ్యాలి, ఎవరిని అడగాలి అనేటప్పటికీ నేను ఇప్పుడు పొగాకు కాడలో సప్లై చేస్తున్నాం కదండి, ఒక ఫ్రెండ్ నాకు సలహా ఇచ్చారండి. నేను ఇలా కొనుక్కోవాలనుకుంటున్నాను, ఏం చెయ్యాలి, చిన్న సలహా ఇవ్వండి అంటే పలానా పలానా నెంబరు నేను ఇస్తాను, వారి దగ్గర కొనుక్కోండి బాగున్నాయి అన్నారండి. సరేనండి, అయితే నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. అయితే ఈ వీడియో చేస్తున్నాను కదా, ఇది ప్రమోట్ వీడియో అనుకుంటారేమో, అనుకోకండి. ఇది నేను ఎలాగుంటాయో అని శాంపుల్కి నేను తెప్పించుకున్నానండి. బాగుంటే ఇంకా ఎక్కువ పురమాయించుకుందాం. ప్రస్తుతానికి మాత్రం నేను 4 4 4 రెండు రకాల కుండీలు 4 4 8 4 4 రెండు రకాలేమో స్టాండ్లు తెప్పించానండి. ఇవి చూద్దామండి, చూసి ఆర్డర్ పెడదాం. మనం టెర్రస్ని ఎంత జాగ్రత్తగా పెంచుకుంటే అంత మంచిదండి. టెర్రస్ ఆరట్లేదండి. వర్షాకాలం అన్నాలో ఇలా ఉంటే చాలా ఇబ్బంది కదండి. అసలే భగవంతుడు ఇచ్చిన ఇల్లు ఉన్నదే ఒకటి, ఆ ఒకటిని మనం జాగ్రత్తగా చూసుకోవాలి కదా. అందుకే ఇలాంటివి చేసుకుంటే మనకే కొంచెం బాగుంటుంది. మరెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వచ్చేయండి. మీతో పాటు నాకు కూడా చాలా కంగారుగా ఉంది. ఎలా మనకి నాచు అయితే పట్టేసిందో. ఎందుకంటే అండి, స్లాబ్ ఏమో తక్కువ అండి, మనకి మొక్కలేమో ఎక్కువైపోయినాయి. ఎక్కువైనప్పుడు మనం ఏం చెయ్యాలి, వీటికి ఇలాంటి స్టాండ్లు లేకపోతే అండి, చూసారా ఎలా ఉన్నాయో, వీటి అన్నిటిని కూడా నేనైతే మార్చేసుకోవాలండి, మరి తప్పదు. ఇదివరకు తక్కువ కుండీలు మూలనండి మన టెర్రస్ గార్డెన్ అంతా కూడా చక్కగా వర్షం రాగానే ఆరిపోయేదండి. కానీ ఇప్పుడు అలా కాదండి. మనం ఈ గార్డెన్ ఎక్కువైపోయి కుండీలు పక్కనే కుండీలు పెట్టడం చూసారా, చెమ్మగా ఉండి ఆరట్లేదు, మీకు చూపిస్తాను. అందుకే నేను ఇక నుంచి ఇలాంటి స్టాండ్లు కొంచెం తెచ్చుకుని అమర్చుకోవాలండి. తర్వాత ఈ సైజు కుండీ ఉంది కదండి, పెద్ద కుండీలకి వరుసగా చేయించుకున్నాం అనుకోండి, ఒక చెట్టు పక్కన ఇంకొక చెట్టు నీడైపోతుందండి, అలా కూడా పెరగట్లేదు. అందుకే చూద్దామండి ఎలా ఉందో అన్నదే. నేను చాలా వీడియోలో చూశానండి నేను. వావ్, ఇదిగోనండి, ఇది హైదరాబాద్లో ఉన్న ఆశీష్ గారి షాప్లో అండి. అయితే నేను చాలా వీడియోలు చూశాను, కానీ ఏమోనండి మనకి ఏం తెలుస్తుంది, ఫలానా అని ఎవరన్నా చెప్తేనే కదా మనకే అర్థమయ్యేది. నాకు ఫ్రెండ్ ఇది బాగుంది తెప్పించుకోండి అంటే అప్పుడు నేను నమ్మకం అయితే అనిపించిందండి. చూసారా ఇవి ఎంత అబ్బబ్బా, దీన్నండి ఎక్కడ ఏమీ కాకుండా చాలా జాగ్రత్తగా ప్యాకింగ్ అయితే చేశారండి. నిజంగా ఇంత చక్కటి ప్యాకింగ్ హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చాయంటే మాటలేం కాదండి. వామ్మో, చూసారా ఇవటండి, మనం ఎంత ఎండలో పెట్టినా ఇవి పాడవ్వటండి. చూసారా ఎంత చక్కగా ఉందో. అలానే ఇవి తర్వాత ఇదిగోనండి, వీటి కోసమే ఎక్కడ చేయించాలి ఎక్కడ కొనాలి అని నేను వెతుకుతున్నానండి. రాజమండ్రిలోని ఎక్కడైనా ఉందా అని చాలామందిని అడుగుతూ ఉన్నాను. ఇప్పటికి దొరికాయండి నాకు అడ్రస్సు. ఇక మనం ఎన్ని కావాలంటే అన్నీ బుక్ చేసుకోవచ్చు. మీరు దగ్గరగా చూడండి, ఇది వృక్షవేద ప్లాస్టిక్ సెంటర్ నుంచి వచ్చింది. మన ఆశీష్ గారు దగ్గర హైదరాబాదులోంచి మనకి ఇక్కడికి వచ్చాయండి. మనకి ఇలా చక్కగా ప్యాకింగ్ అయితే చేసి పంపించారు. ఇవన్నీ బుక్ చేసుకున్నాను కదండి, కానీ ఇవన్నీ నాకు ఆనందం లేదండి. ఇదిగో చూడండి, వీటిని ఏం చెయ్యాలా అన్న ఆలోచన అయితే ఎక్కువ ఉందండి. వీటిని ఎలా ఉపయోగించాలి, ఏం చేస్తే మన మొక్కలకు ఉపయోగపడతాయి, ఇలా ఆలోచిస్తానండి నేను. ఆల్రెడీ అట్లయితే ఎలా చెయ్యాలి అన్నదే మన వాళ్ళందరికీ తెలుసు. మన తోటల్లో నేను అట్టల్ని ఎన్ని రకాలుగా ఉపయోగించానో ప్రతి ఒక్కరికి తెలుసు. వీడియో ఎప్పుడు పెడుతూ ఉంటాను కదండి. కానీ నాకు మాత్రం ఇవి ఉపయోగించవచ్చు అనే ఐడియా ఉంటే నాకు చిన్న కామెంట్ చేయండి, పెడదాం. అయితేనండి ఇవి మనకి మామూలుగా మనం ఎక్కడైనా కుండీలు కొంటుంటేనండి ఎండకి ఎండిపోయి వర్షానికి తడిసి చిన్న చిన్న ముక్కల కింద ఇరిగిపోతున్నాయండి. నేను రాజమహేంద్రవరంలో కొన్నాను, ఆల్రెడీ సగం కుండీలు అయితే పోయినాయి. ఆ కుండీలండి ఇలా పట్టుకుంటుంటే ముక్క ముక్కల కింద ఇరిగిపోతున్నాయండి. కానీ ఇవి అలా ఉండట్లేదు, చాలా బాగున్నాయి అన్నారండి. చూద్దాం, అందుకే నేను అన్నీ 4 4 సెట్ చేసుకున్నాను. ఈ సైజు కుండీకి ఇది మనకి ఇందులో కూడా ఇంకా బరువు ఉన్నాయండి. నేను ప్రస్తుతానికి తక్కువ చిన్న చిన్నగా తెప్పించుకున్నాను. ఇందులో కూడా 4 పలకలుగా కూడా ఉన్నాయి, అవి కూడా బాగున్నాయి. అయితే ఈ కుండీకి ఈ సైజు ఇలా, ఈ కుండీకి ఈ సైజు ఇలా, మనం పళ్ళ మొక్కలను కూడా ఈ సైజు వేసుకోవచ్చండి. ఇది 16 ఇంటూ కుండీ అండి ఇది కదండి. నా జాన 9 అంగుళాలండి, 9 9 18. అయితే మనకి ఇంకా 2 అంగుళాలు తగ్గింది కాబట్టి ఇది 16 ఇంటూ 16 అండి సైజు. ఇదేమోనండి 12 ఇంటూ 12. పళ్ళ మొక్కలు వేసుకోవచ్చు. మనకి శివాసాలం చెంపంగి ఉందండి, అది వేసుకోవచ్చు. తర్వాత చిన్న చిన్న కుండీలన్నీ కూడా ఇలా అమర్చేసుకోవచ్చండి. చూడటానికి భలే ఉన్నాయండి. బ్లాక్ కలర్ కూడా వేసి ఇచ్చేసారు మనకి. మీకు నేను ఫోన్ నెంబర్ పెడతానండి, చక్కగా మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. నేను మన తోట అంతా కూడా కొన్ని కొన్ని తెప్పించుకుందామండి, తెచ్చుకుని అమర్చుకుందాము. ఇదివరకు నాకు పెద్ద స్టాండ్లు ఉన్నాయండి, మా ఇంట్లో ఉన్న స్టాండ్లను వాడేసుకున్నాను. ఇంతేనండి. ఇప్పుడు ఇది ఇలా పెట్టడం వలనండి మనకి ఎంత చెమ్మ తగ్గిందో చూసారా. ఈ ట్రై కిందండి చాలా మట్టి అయితే ఉండిపోతుందండి. ఇవి ఎలా వాడాలో నాకు కొంచెం కామెంట్ చేయండి, మర్చిపోకండి. పక్కనైతే పాడేద్దాము. ఈ బ్లాక్ గిన్నెలేనండి నాకు ఎక్కడ పెట్టినా కుదరట్లేదు, దీనికోసమే నేను కంగారు పడి ఈ స్టాండ్లను అయితే ఇలా రెడీ చేసుకున్నాను. చూసారు కదా ఎంత బాగుందో. ఇలానే మనం వీటిల్లో కూడానండి ఇప్పుడు జాడీ ఉందండి, ఈ జాడీలో మొక్క వేసాం అందంగా. ఈ జాడీని ఇలా ఇట్టాం చూసారా. అబ్బా ఏం అందం వచ్చింది, భలే ఉంది కదా. నా స్లాబ్ మీద ఏ ఇబ్బంది లేదండి, ఎంత వర్షం వచ్చినా మనకే ఇబ్బందే లేదు. ఈ పక్కన కూడా మరొక కుండీ పెట్టేద్దాం. జాడీకి అమురిపోయిందండి, ఇక్కడ బ్లాక్ బకెట్కి కూడా అమురిపోయింది. ఇది నల్ల వావిలండి. నేను చాలా బాగుంది. మనం ఒళ్ళు నొప్పులకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇదేమో మింటు తులసి, ఇదేమోనండి అడవి తులసి. ఒకే కుండీలో మనం 3 ఉన్నాయండి. బ్లాక్ వావిలి ఇలా ఆ బ్లాక్ బకెట్లో 3 ఉన్నాయి. 3 స్టాండ్లో అయితే చక్కగా అమరిపోనియ్యి. అలానే వీటిని కూడా అమర్చేద్దామండి. దీనికి ఇక్కడ 2 కన్నాలు ఇచ్చారు. మనం దీన్ని కాల్చి కన్నాలు పెట్టుకుంటే మనకి స్ట్రాంగ్గా ఉంటుంది. అయితే మనం ఇప్పుడండి దీంట్లో తామర పువ్వులు కూడా వేసుకోవచ్చండి. ఇందులో నీళ్ళు వేసుకుని మనం కొన్ని తామర పువ్వులు చెట్లు ఉన్నాయండి, వాటిని వేసేద్దాం. చూసారా, ఈ లిచ్చి మొక్క మనకి నేలపీటమే పెట్టానండి. అయితే ఇదొక్కటైతే సరిపోను, కానీ దీనికి పక్కన ఇంకో స్టాండ్ ఉండటం వలన గాలికైతే అస్సలు ఆరట్లేదండి. ఇక మన స్లాబ్ అయితే సూపర్ అండి, బాగుంది కదా. ఈ చుట్టూరు కూడా మనం ఇంకొక వరుస స్టాండ్లు అమర్చేసుకుని మొక్కలను అయితే అమర్చేసుకోవచ్చు. అయితే భలే ఉన్నావు కదా తల్లి, నీకు మంచి స్టాండ్ వచ్చింది. బాగుందా, నచ్చిందా నీకు? మరి నా ఫ్రెండ్స్కి thank you చెప్పు, మరి చెప్తావా? Thanks చెప్తుందండి మీకు. చూసారా నేను ఎలా నీరు చూసారా, ఉదయం సాయంకాలం వర్షం వస్తూ ఉంటుంది కదండి, ఇలా ఉందండి. ఇలా ఉండకుండా ఉండాలి అంటే మనం ఇలాంటి స్టాండ్లే అమర్చుకోవాలి చక్కగా. ఇప్పుడు నేను ఇవన్నీ కూడా ఒక పక్కగా చేర్చేసండి ఈ స్టాండ్ల మీదే అమర్చేసుకుంటాను. ఇలా నీళ్ళైతే వేసేసుకున్నానండి. నేను తర్వాత ఏమి వేయాలన్నది ఆలోచిస్తాను, ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకుంటాను. ఇప్పుడు మనం ఇలా తామర చెట్లను అయితే వేద్దామండి. నీళ్ళు ఎక్కువైనాయి, కొన్ని తీసేద్దాము. అయితే మీకు ఇలా కూడా ఉపయోగించుకోవచ్చు అని చెప్పడానికి మాత్రమే నేను ఇలా మీకు చూపిస్తున్నాను. అయితే ఇప్పుడు మనకి చామంతి మొక్కలు అయితే రెడీ అవుతున్నాయండి. ఇలా ఇదేమో అండి, ఇది కూడా నీటిలో పూసేదేనండి. నేను ఇలా ఈ డబ్బా చూసారా మగ్గు, దీన్ని ఇలా అమర్చుకున్నాను. ఇగోండి ఇలా కిందకే ఇవన్నీ కూడా మనకి కొత్తగా కొన్ని మొక్కలు అయితే అవుతూ ఉంటాయి. ఇలా తిప్పేద్దాము, ఇవన్నీ మనకి కొత్తగా మొక్కలు అవుతూ ఉంటాయి. చూసారా, ఇలా ఇలా పెట్టాం కదండి, భలే ఉంది కదా. అయితే అమర్చేస్తున్నా.
ఎలా ఉంది మరి? నా దగ్గర పువ్వులు పూయటానికి ఇప్పుడు ఏమీ లేవండి, అన్నీ కొత్త మొక్కలే ఉన్నాయి. అందుకే ఇలా అయితే అమర్చేసాను. మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఏమేమి వెయ్యాలన్నది ఒక ఆలోచనగా వేసుకుందాము. ఇప్పుడే వచ్చాయి కదండి, వీటి ఆనందంతో నాకు ఏమి వెయ్యాలో వైనం తెలుస్తలేదు. అందుకే ఇలా అమర్చేసుకున్నా. చూడటానికి భలే ఉంది కదండి ఇది. ఇది ఎలా ఉందో చెప్పండి. నేను ఇవన్నీ పెడుతున్నానండి, ఏది బాగుంటుందో దాన్ని స్టాండర్డ్గా ఉంచుతాను. ఇలా బాగుందండి. ఇప్పుడు ఈ కుండీలో మనం ఇదైతే ఇలా పెడదాము. ఇది లిచ్చీ మొక్క అండి, మనకి వరలక్ష్మి గారు తెచ్చారు ఈ కుండీ కూడాని. ఇలా అయితే అమర్చాను. వరలక్ష్మి గారు ఎలా ఉంది చెప్పండి. మామిడి మొక్క అయితే నీరసంగా ఉందండి, లిచ్చీ మొక్క మాత్రం చాలా బాగుంది. చూసారా, ఇవి నిన్న చేసిన కుండీలండి, చాలా బాగున్నాయి కదా. ఇవేమోండి మంచి నూనె క్యాన్లండి, ఇదేమో పాంటా డ్రింక్ బాటిల్ అండి, ఇవేమోనండి బ్రాందీ సీసాలండి. ఇది అడుగు భాగం కూల్ డ్రింక్ బాటిలు, పై భాగం బ్రాందీ సీసాలు ప్లాస్టిక్ బాటిల్ అండి. దీంట్లో స్వీట్ పొటాటా ఒక తీగ పెట్టానండి. తర్వాత మనం ఏవి కావాలన్నా పెంచుకోవచ్చు. దీంట్లో కూడా చామంతి మొక్కలు అయితే వేసుకోవచ్చండి. చాలా లోతు ఉంది కదండి, చక్కగా చామంతి మొక్కలు అయితే చాలా బాగా వస్తాయండి. నేను ఇవి కొంచెం ఏర్లు వచ్చాక వేరే కుండీలోకి మార్చేసుకుంటాను. ఇప్పుడు చిన్న చిన్న మొక్కలండి చామంతి మొక్కలు. ఇలాంటి బాటిళ్ళు ఎన్నుంటే అన్ని తయారు చేసుకుని నేను చామంతులు అయితే నాటుకుంటానండి. ఈ కుండీ మనకి చామంతులకి సరిపోతుంది. బాగుంది కదా. ఇలాంటి చిన్న చిన్న కుండీలండి మనం ఇలా వీటిల్లో అన్నా వేసుకోవచ్చు. కానీ పెద్ద కుండీలకు మాత్రం మనం ఇలాంటి పెద్ద కుండీలు బుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలాంటి చిన్న కుండీలు ఏ సైజు ఎందులో వేసుకున్నా వచ్చేస్తాయండి. కానీ పెద్ద పెద్ద మొక్కలకు మాత్రం ఇలాంటి కుండీల్ని ఆర్డర్ పెట్టుకుంటే బాగుంటుంది. ఆ 16 సైజు కుండీకండి బెండ మొక్కలు మనం 2 మొక్కలు పెట్టచ్చండి, 3 మొక్కలు వేసుకోవచ్చు. చూడటానికి మన టెర్రస్ అంతా కూడా నీట్గానే ఉంటుంది. చక్కగా మొక్కలు పెరగటానికి మనం కుండీలు పెట్టడానికి కూడా బాగుంటుంది. కానీ ఎక్కువ ప్లేస్ అయితే అవసరం లేదండి. వీటికి ఎక్కువ ప్లేస్ కావాలి, వాటికైతే అంత ప్లేస్ అవసరం లేదు. ఇక్కడ కూడా ట్రైలో నేను 6 మొక్కలు వేశానండి. 6 మొక్కలకే మనకి 4 వచ్చాయి. అదే కుండీలో మనకి 3 మొక్కలు వస్తాయండి. ఇదే చోట్లో మనం ఇక్కడ 8 కుండీల వరకు అమర్చుకోవచ్చు. ఇలా మనం సులువైన పద్ధతిని మన టెర్రస్ చోటుని బట్టి మనం మొక్కలు పెంచుకోవటానికే వీలుగా కుండీలు అయితే బాగున్నాయండి.
కొత్తగా వచ్చాయి. నాకు ఇంకా ఈ ఆనందం అయితే ఇంకా అంత ఇంత లేదండి. ఎందుకంటే అండి, కుండీలు నాకు అంత సంతోషం కాదు కానండి, ఈ స్టాండ్లేనండి ఎక్కడ కొనాలా అని ఈ మధ్యలో అయితే ఆలోచిస్తూ ఉన్నాను. నాకు మంచి సలహా ఇచ్చినందుకు చాలా చాలా సంతోషం అండి. ఇలాంటి స్నేహితులు ఉంటే మనకే ఎప్పుడూ కూడా జీవితం హ్యాపీగా సాగిపోతుందండి. చాలా హ్యాపీ. నాకు యూట్యూబ్ పుణ్యమా అంటూ చాలామంది ఫ్రెండ్స్ అయితే దొరికారు, ఆత్మీయులు అయ్యారు. చాలా చాలా సంతోషం అండి. మీ అందరినీ ఇలా ఉదయాన్నే గుడ్ మార్నింగ్ చెప్పే కృష్ణవేణి గారి కానించి నాకు ఎప్పుడు కుదిరితే అప్పుడు ఫోన్ ఎంతో బిజీగా ఉన్న వరలక్ష్మి గారు కానీ ఇలా నాకు ఏవేవో పనులు చేసుకుని పెద్ద పెద్ద స్థాయిలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా నాకు ఒక్క క్షణం నేను ఫోన్ చేస్తే చాలు అని ఎదురు చూసే మీ అందరికీ నాకు చాలా చాలా సంతోషం అండి. చాలా చాలా ఆనందంగా కూడా ఉంది. వరలక్ష్మి పూజ మొదటి వారం నాకు హ్యాపీనెస్ అయితే ఇచ్చింది. చాలా సంతోషం అండి. మీ అందరితోటి ఇలా నేను ఒక్క మంచి స్నేహితురాల్లా ఉన్నందుకు చాలా హ్యాపీగా ఉంది. ఇది ఎప్పుడు పాత డొక్కులు డోళ్ళు పెట్టి మొక్కలు పెంచేవారు, ఇప్పుడేంటి ఇంత ఖరీదైన కుండీలు నెట్టి మాకు పరిచయం చేస్తుంది అంటున్నారా? అవునండి, ఇంతవరకు యూట్యూబ్ ఛానల్ కొత్తగా పెట్టి వచ్చిన రాకపోయినా ఏదేదో ఖర్చు పెట్టి నాకు యూస్ రావట్లేదు, నాకు బోలెడంత పెట్టుబడి పెట్టాము, అయ్యో ఏంటి అని చాలామంది బాధపడుతూ ఉంటారండి. కానీ నేను అలా కాదండి. మొదట్లో నేను ఒక్క మొక్కతో మొదలు పెట్టానండి. ఇవాళ అంచెలంచెలుగా ఈ తోటను చేశాను. ముందు నేను పెట్టింది ఒక మొక్క, సపోటా మొక్క, తర్వాత బత్తాయి, రెండు మొక్కలతో స్టార్ట్ చేశానండి. ఇలా స్టార్ట్ చేశాక నేను కొన్ని కొన్ని కొనుక్కుంటూ వీటిని ఇంత చేసుకున్నాను. మా వారు నీకెందుకు ఈ పాత సామాన్లో కొత్త కుండీలు కొంటాను అన్నారు. ఒకేసారి ఎన్ని కొంటారండి? ఒక 2000 3000 పెట్టి ఒక 5-6 కొంటారు అంతే కదా. కానీ నాకు తోటే కావాలి, అందుకని నాకు తోట కావాలి అంటే కొత్త కుండీలు సరిపోవు నాకు, అందుకని పాత కుండీలు కొనండి అన్నాను. ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ చేసుకున్నాను, చక్కగా ఆదాయం వస్తుంది. ఆదాయం వచ్చినప్పుడు బాధ ఏముందండి, కనీసం నెలకి ఎంత తీసుకున్నా నేను ఇవన్నీ కొనుక్కోగలను. ఇలా కొత్తగా ఎవరైనా యూట్యూబ్ ఛానల్ చేసేవారు ముందు పెట్టుబడి పెట్టకండి, దాని గురించి పెట్టి రాలేదు రాలేదని బాధపడకండి. హ్యాపీగా మీ తీపి జ్ఞాపకాలు దాచుకోండి. అలా పువ్వు ఇవాళ మందారం పూసిందండి, మళ్ళీ రేపు పోస్తుందో లేదో తెలియదు, తర్వాత మొక్క ఉంటుందో లేదో తెలియదు. ఈ పువ్వుని చక్కగా భద్రపరచుకోండి. అలా అనుకుని యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేసుకోండి.
అలా అయితే సక్సెస్ అవ్వకపోయినా అవినా ఆనందమే కదండి. దీని గురించి బాధపడే పని లేదు. ఇదే కదండి జీవితం అంటేని. నేనైతే ఇలానే మొదలు పెడతానండి ఏ వ్యాపారమైనా సరే. ఇవాళ నాకు వచ్చే ఆదాయంలోంచి నెలకి ఇంత అని తీసుకుని ఈ వీటికి నేను ఖర్చు పెట్టగలుగుతున్నాను. మా మొక్కలకి నేను ఒకటే చెప్తాను, ఇంకా బాగా మన ఛానల్లో బాగా అవ్వాలి, అవుతే మీకు మంచి మంచి తాయిలాలు కొంటానని చెప్తూ ఉంటానండి. ఓకేనా తల్లి? చూశారు కదా, అందంగా అలంకరించాను. మనకి ఇంకా మరి మంచిగా మీరు కాయలు కాసారనుకో మన వాళ్ళు అందరూ చూస్తారు, అప్పుడు మీకు మంచి మంచి ఫుడ్ కూడా కొనిపెడతాను. ఓకేనా? నాకు తెలిసింది చెప్పాను, మరోలా అనుకోకండి. ఎవరైనా సరే ఇలా మొదలు పెడితే ఎవరికి ఇబ్బంది ఉండదు. ఎలా ఉంటాయో చూసి బుక్ చేద్దామని నేను కొన్నే బుక్ చేశానండి. నేను మరికొన్ని బుక్ చేసుకుంటాను. మీలో ఎవరికి కావాలన్నా కూడా బుక్ చేసుకోండి. నేను నెంబర్ అయితే నేను ఇస్తాను. హసీస్ గారు చాలా బాగున్నాయండి. ఇంత మంచి ప్రోడక్ట్ మాకు అందజేసినందుకు చాలా చాలా సంతోషం. ఇవి ఖరీదు ఎంత అని కాదండి, దీని క్వాలిటీ బాగుంటే ఏదైనా సరే మనకే హ్యాపీ కదా. Thank you అండి. ఇదేనండి ఇవాళ వీడియో. నేను ఇలా అమర్చానండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేను చేస్తాను. వీటికి కన్నాలు పెట్టాలి కదండి. కన్నాలు పెట్టుకున్నాక మనం కుండీలు అయితే మార్చుకుందాము. అన్నీ ఒకేసారి చేయాలంటే నాకు అవ్వదు కదండి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి. లోకా సంస్థ సుఖ్నోభవంతు. అందరికీ హ్యాపీ gardening. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బై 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 బై.